Hi friends, అందరికీ హ్యాపీ మార్నింగ్. ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియోలో మనము network marketing ఇండస్ట్రీ లేదా డైరెక్ట్ మార్కెటింగ్ ఇండస్ట్రీ, దీన్ని కొంతమంది ఎందుకు దీన్ని ఇది ఒక చైన్ సిస్టము, ఇది ఒక ఫేకు, ఇది మనీ సర్క్యులేషన్ స్కీము అని చెప్పేసి ఎందుకు నెగిటివ్గా థింక్ చేస్తున్నారు. So at the same time ఇదే ఇండస్ట్రీలో చాలామంది లైఫ్ సెటిల్ చేసుకునేసి చాలా హ్యాపీగా 20-30 సంవత్సరాలుగా ఒకటే కంపెనీలో పర్మనెంట్గా ఇన్కమ్ తీసుకునేటువంటి లీడర్స్ కూడా ఈ యొక్క MLM industry or network marketing industry or direct marketing industry, మూడు పేర్లు దీనికి ఈ యొక్క ఇండస్ట్రీలో ఉన్నారు. అవునండి, ఇది 100% నిజం. బట్ కొంతమంది మాత్రమే దీని పట్ల ఎందుకు నెగిటివ్గా ఆలోచిస్తున్నారంటే, ఒకటే స్టేట్మెంట్లో చెప్పాలి అంటే వాళ్ళకి దీని పట్ల అంటే నెట్వర్క్ మార్కెటింగ్లో దీంట్లో ఒక సరైన ఎడ్యుకేషన్ లేకపోవడం. I mean, ఒక పర్సన్ ఎవరైనా కూడా సరే ఒక ఫీల్డ్ గురించి ఎప్పుడు fake అనుకుంటాడంటే దాని పట్ల క్లారిటీ లేనప్పుడు, దాని గురించి పూర్తి క్లారిటీ లేనప్పుడు దాని పట్ల నెగిటివ్గా థింక్ చేస్తారు ఎవరైనా కూడా సరే. పూర్తిగా క్లారిటీ ఎప్పుడైతే ఎక్కువ శాతం పీపుల్స్ దీంట్లో ఇది మంచి ఇండస్ట్రీ అని చెప్తూ ఎక్కడో కొంతమంది మాత్రం నెగిటివ్గా మాట్లాడుతున్నారు అంటే వాళ్ళకి సరైన అవగాహన లేదని అర్థం. సింపుల్గా మీకు చెప్తాను. ఏదైనా ఇప్పుడు ఒక మొబైల్ అనుకుందాం, ప్రతి ఒక్కరి దగ్గర మొబైల్ ఉంటుంది. ఈ యొక్క మొబైలు, ఈ మొబైల్ గురించి అవగాహన లేని వాళ్ళకి ఇంతవరకు ఎప్పుడు ఈ మొబైల్ అంటే ఏంటి అని చెప్పేసి కూడా వాళ్ళకి తెలియదు. ఎక్కడో అడవుల్లో ఉన్న వాళ్ళు అనుకోండి, వాళ్ళకి ఇది ఒక మొబైలు, ఇక్కడ చేరుకొని మనం మాట్లాడితే ఎక్కడో అమెరికాలో ఉన్న పర్సన్తో మనము మాట్లాడొచ్చు, అంత దూరం వినిపిస్తుంది అని చెప్పేసి అంటే ఖచ్చితంగా మనల్ని మూర్ఖుడు అనుకుంటాడు, ఇతనికి తెలివి లేదనుకుంటాడు. సో because of తనకి దీని పట్ల అవగాహన లేదు, ఎప్పుడూ చూడలేదు, దీని గురించి ఫుల్గా నేర్చుకోలేదు, తెలుసుకోలేదు. ఇది మెయిన్ రీజన్. ఒక పాయింట్ అర్థమైందా? సో ఇంకొక రీజన్ ఏంటంటే, ఎనీ ఇండస్ట్రీ, ఏ ఇండస్ట్రీలో అయినా కూడా సరే మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. సో ఇక్కడ నేనేం చెప్తున్నానంటే, ఇక్కడ ఏదైనా ఒక బిజినెస్లో ట్రెడిషనల్ మార్కెటింగ్లో కూడా జనాల్ని మోసం చేసేవాళ్ళు లేరా? ట్రెడిషనల్ మార్కెటింగ్ మీన్స్ టీవీలో అడ్వర్టైజ్మెంట్ ఇస్తుంటారు కదా, అడ్వర్టైజ్మెంట్ ఇచ్చి డైరెక్ట్గా స్టేట్ లెవెల్ డిస్ట్రిబ్యూటర్లు, హోల్సేలర్లు, రిటైలర్లు, తర్వాత కస్టమర్లు ఉంటారు కదా, అది పాత సాంప్రదాయక వ్యాపారం అంటారు దాన్ని. సో ఆ ఫీల్డ్లో కూడా చాలామంది ఫ్రాడ్ చేసేవాళ్ళు లేరా? డమ్మీ ప్రోడక్ట్ అమ్మేవాళ్ళు లేరా? సో ఉన్నారు. అంటే ఏ ఇండస్ట్రీ అయినా, ఎనీ ఇండస్ట్రీ ఎందులో కూడా సరే మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. అంతెందుకండి, మనుషుల యొక్క ఆలోచనే ఒకేలాగా ఉండదు. మ్యారేజ్ చేసుకుంటే చాలామంది, ఎక్కువ శాతం మంది మంచిగా లైఫ్ అనేది husband and wife life time హ్యాపీగా ఉంటారు. బట్ అదే మ్యారేజ్ చేసుకొని ఇద్దరు లైఫ్ లాంగ్ కలిసి ఉండకుండా విడిపోయే వాళ్ళు లేరా? అట్లని చెప్పేసి మ్యారేజే ఒక ఇదని చెప్పేసి అనుకోలేం కదా, అట్లాగనే ఇది కూడా. సో మీకు ఇంకా బాగా అర్థమయ్యేలాగా చెప్పాలంటే, ప్రతి ఒక్క ఎడ్యుకేషన్ కూడా ఈరోజు మనము స్కూల్స్లో వెళ్ళి చదువుతున్నామంటే ఒక కంప్యూటర్ ఇంజనీరింగ్ ఉంది. కంప్యూటర్ ఇంజనీరింగు, ఈ యొక్క కంప్యూటర్ చార్లెస్ బాబేజ్ కనిపెట్టినప్పుడు చాలామందికి ఇది ఒక ఎలక్ట్రానిక్ డివైసు, 100 మంది చేయగల పనిని ఇది క్విక్గా చేస్తుందని చెప్తే ఎవరూ నమ్మలేదు. ఇది ఎలా పనిచేస్తుంది, దానికి కాళ్ళు చేతులు లేవు కదా, మనిషి కదా పని చేస్తాడు, ఇదేందమ్మా ఇదేదో అనుకున్నారు. కానీ ఒక్కొక్కరు ఒక్కొక్కరు చూసి తర్వాత తెలుసుకున్నారు. అంటే ఏదైనా ఒకటి స్టార్టింగ్లో నెగిటివ్ అవుతుంది, తర్వాత పాపులర్ అవుతుంది, తర్వాత కాంపిటీషన్కి వస్తుంది, తర్వాత నార్మల్ స్టేజ్కి వస్తుంది. అంటే కంప్యూటర్ ఇంజనీరింగ్ ఫస్ట్లో నెగిటివ్ అయిందా, పాపులర్ అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కరు తెలుసుకుంటే అవును ఇది నిజంగానే క్యాల్కులేషన్ వేస్తున్నది, ప్రతి ఒక్కటి ప్రోగ్రామింగ్స్ అంతా చేస్తున్నది అని చెప్పేసి పాపులర్ అయ్యిందా. తర్వాత కాంపిటీషన్, నువ్వేందు కనిపెట్టేది నేను కనిపెడతా, సేమ్ ఫార్ములా యూజ్ చేస్తా. ఈరోజు ఎన్నో కంప్యూటర్లు రకరకాల బ్రాండ్లు వచ్చేసినాయి కంప్యూటర్లో, కాంపిటీషన్ ఏర్పడిందే. నార్మల్ స్టేజ్ అంటే ఏంటంటే ఇంకా గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ తీసుకునేసి దానికంటూ మనం ఎలాగో తెలుసుకున్నాం, మన భావితరాలు మన పిల్లోళ్ళు వాళ్ళ పిల్లోళ్ళు తెలుసుకోవాలంటే దానికంటూ ఒక సబ్జెక్ట్ అవసరం. వాళ్ళు ఎక్కడ చూసి నేర్చుకుంటారు దాన్ని?
కాలేజెస్లో చదువుకునేటప్పుడే వాళ్ళకి నేర్పించడానికి అంటూ ఒక ఎడ్యుకేషన్ అనేది తీసుకొని వస్తాం. ఇలాంటి ఎడ్యుకేషను ఎంఎల్ఎం ఇండస్ట్రీకి లేదు, network marketing ఇండస్ట్రీకి లేదు. కాబట్టే నెగిటివ్గా ఆలోచిస్తున్నారు చాలామంది. అట్ the same time దీన్నే అదునుగా చూసుకునేసి మంచి కాన్సెప్ట్లు తీసుకొని రాకుండా, రీజనబుల్ ప్రైజ్కి ప్రోడక్ట్ ఇవ్వకుండా ఎక్కువ ప్రైజ్కి ప్రోడక్ట్లు ఇవ్వడమో, లేదంటే ప్రోడక్ట్ ఇస్తానని చెప్పేసి జనాలను ముంచేయడమో, లేదంటే network marketing సబ్జెక్ట్లో ఒక ఎక్స్పీరియన్స్ లేకుండా ఆ సబ్జెక్ట్ తెలియకుండా ప్లాన్ డిజైన్ చేసి లాస్ వచ్చి కంపెనీ మూసేయడమో, ఈ విధంగా కొంతమంది చేయడం వల్ల నెగిటివ్ అనేది అవుతున్నారే తప్ప ఎంఎల్ఎం ఇండస్ట్రీ అన్నది network marketing industry or direct marketing industry చాలా చాలా మంచి ఇండస్ట్రీ. సో ఇది మంచి ఇండస్ట్రీ కాకపోతే అమెరికాలో ఎందుకు ఎక్కువ శాతం ఉంది? ఆల్రెడీ డెవలప్డ్ కంట్రీస్లలో network marketing ఇండస్ట్రీ లేదా? లీగల్గా ఎథికల్గా చేస్తున్నారు కదా అదర్ కంట్రీస్లో. ఈ ఒక్క రీజన్ చాలు. ఇది జనానికి అవగాహన లేదు. అట్ the same time కొంతమంది కంపెనీలు పెట్టేవాళ్ళు సరైన సబ్జెక్ట్తో మూవ్ ఆన్ అవ్వకుండా, సరైన సాఫ్ట్వేర్ని ఎంచుకోకుండా, సరైన ప్రోడక్ట్ని ఎంచుకోకుండా, సరైన ప్లాన్ని ఎంచుకోకుండా మొత్తానికి కంపెనీని నడపలేక మధ్యలో ఎత్తేస్తారు. ఇంకా ఎవరైతే ఆ కంపెనీని ప్రమోట్ చేస్తున్నారో వాళ్ళందరూ network marketing ఇండస్ట్రీయే fake అని చెప్పేసి అనుకుంటారు. ఇదే ఇక్కడ జరుగుతున్నది. కానీ ఇదే సమయంలో ఇదే యొక్క ఈ విధంగా జరుగుతున్నా కూడా సరే కొన్ని కంపెనీలు మాత్రం చాలా వరకు పాజిటివ్గా 20-30 సంవత్సరాలుగా పర్మనెంట్గా మంచి చాలామందికి లైఫ్ ఇస్తూ ఒక మంచి ఇండస్ట్రీ, ఈ యొక్క ఇండస్ట్రీకి మంచి పేరు తెస్తూ ఉన్నాయి అన్నమాట. సో ఇందులో ఎలాంటి డౌటు లేదు. సో ఇప్పుడున్నటువంటి జనరేషన్లో ఇప్పుడు ప్రజెంట్ అంటే 2017 I think 2023 నుంచి 2016 మధ్యలో చాలా వరకు పెద్ద పెద్ద కంపెనీలు ఉండేటివి. కానీ ఈరోజు 2016 నుంచి 2020 మధ్యలో అది పాపులర్ స్టేజ్. అది ఆ యొక్క మూమెంట్లో చాలా వరకు పాపులర్ అయ్యింది. అటు ఇటు చాలామంది లీడర్లు కొత్త వాళ్ళు రావడం, తెలుసుకోవడం చాలామందికి తెలిసింది ఈ యొక్క ఇండస్ట్రీ గురించి. కానీ ఈరోజు ఏ స్టేజ్లో ఉందో తెలుసా? కాంపిటీషన్ స్టేజ్లో ఉంది. ఇది ముమ్మాటికి నిజం.
అంతెందుకండి, ఒకరిని చూసి ఒకరు MLM ప్లాన్స్లో మంచి మంచి ప్రోడక్ట్ తీసుకొని వస్తూ కంపెనీ కంపెనీకి పోటాపోటీగా చేస్తున్నారా లేదా అంటే ఈ యొక్క ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళకి ఇది అర్థమవుతుంది. సో ఖచ్చితంగా కమ్మింగ్ సూన్ నార్మల్ స్టేజ్ వస్తుంది. నార్మల్ స్టేజ్లో దీని గురించి ఫుల్ అవగాహన వచ్చేస్తుంది. దీని పట్ల ఈరోజు నేను నేర్చుకున్నా. సో చాలామంది దీని పట్ల ఎడ్యుకేషను బాగా ఇందులో ఈ యొక్క network marketing ఇండస్ట్రీలో సబ్జెక్ట్ని కలిపి తాగేసిన వాళ్ళు ఉన్నారు ఇండియాలో. సో కాబట్టే ఒక్కొక్కరు ఒక్కొక్కరు తెలుసుకుంటారు, ఫైనలీ నార్మల్ స్టేజ్కి వస్తుంది. ఓకేనా? సో లాస్ట్ అండ్ ఫైనల్, ఈ యొక్క MLM ఇండస్ట్రీలో ఒక మంచి మీరు ఒక ప్రోడక్ట్ బేస్ కంపెనీని మీరు స్టార్ట్ చేయాలంటే ఏదైనా డౌట్స్ ఉన్నా, లేదంటే మీకు mlm software ఏదైనా కావాలన్నా స్క్రీన్ పైన ఉండేటువంటి నంబర్కి కాల్ చేస్తే నేను ఫుల్ క్లారిటీ అనేది మీకు ఇస్తాను. సో మీ కంపెనీకి సపోర్ట్ ఇస్తాను. అది కూడా మంచిగా ఎథికల్గా, ఒక జనాన్ని మోసం చేసే కంపెనీ కాకుండా రాంగ్ కమిట్మెంట్ ఇవ్వకుండా పాసిబుల్ అయ్యే ప్లాను, మీరు మంచి రీజనబుల్ ప్రైస్కి ఇచ్చేటువంటి ప్రోడక్ట్స్ ఉంటేనే మన వైపు నుంచి సపోర్ట్ అనేది ఉంటుంది. ఓకేనా? So thank you friends, all the best.